Hello అండి, welcome back to my channel. ఇవాల్టి స్పెషల్ పర్ఫెక్ట్ tomato bath భలేగా ఉంటుందండి. వేడివేడిగా తింటే ఓ చాలే అమ్మ ఉప్మాలో టమాటాలు వేస్ట్ చేస్తారు, దానికి ఎంత హడావిడా అనుకుంటారు. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీన్నే సుజీ అని కూడా అంటారు. ఫ్రై చేసుకున్నది పక్కన పెట్టి వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొన్ని మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని జీడిపప్పు వేసుకుని ఇవి గీలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర గీ లేదని ఆయిల్ వేసాను. ఇవి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరి కొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొన్ని పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అవి పంటికి మంచిగా తగిలితే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజ్జీస్ అన్నీ, అవి ఒక్కొక్కటిగా వేసుకుందాం. క్యారెట్, ఆలు, క్యాప్సికమ్, ఈ మూడు రకాల వెజ్ అన్నీ వేసుకుని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇవి బాగా కుక్ అవ్వని అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోద్దండి. పైన మూత పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక పెద్ద టమాటాని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. కావాలనుకుంటే మీకు కలర్ రావాలనుకుంటే కనుక ఈ టమాటాలను పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుందాం. ఇంకొకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కప్పు రవ్వకి నేను మూడు కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే కనుక ఇంకొక అరకప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని ఎసరు బాగా మరగాలి. ఇప్పుడు మరిగిన ఎసరులో ఈ రవ్వ ఉంది కదా, వేయించుకున్న రవ్వ వేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ ఇవే కాకుండా ఇలా ఒకసారి టమాటా బాత్ ట్రై చేసి చూసి పెట్టండి వాళ్ళకి. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అడుగంటకుండా ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు వేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.